సాగర్ విపరీతంగా కొట్టడంతో ఆ దెబ్బలు తట్టుకోలేక అఖిలకు క్షమాపణ చెప్పాడు సంజయ్. కాని ఇంతలో ఆకాశం నుండి ఆ అకాడమీ క్యాంపస్లో దిగాడు ఒక వ్యక్తి. వచ్చి రావడంతోనే అక్కడున్న అందర్నీ చూసి, క్లాస్కు వెళ్లకుండా అందరూ గ్రౌండ్లో ఏం చేస్తున్నారు అని గంభీరంగా అడిగాడు. సన్నగా పొడుగ్గా కొంచెం వయసులో పెద్దగా ఉన్న ఆ వ్యక్తిని చూడగానే సబీనా ఆశ్చర్యపోతూ, వైస్ డీన్ ముకుందగారు అనుకుంటూ భయంగా ముందుకు వెళ్ళి హలో సార్ అంటూ పలకరించింది. ఆ వచ్చిన వ్యక్తి సబీనాకు బాగా తెలుసు. హైదరాబాద్ సిటీలో ఉన్న లాంగ్వేజీ అకాడమీ బ్రాంచ్కి అతను డిప్యూటీ డీన్గా ఉన్నాడు. పేరు ముకుంద. అతను సీక్రెట్ కింగ్డమ్లో బుక్ సెక్టార్కు చెందిన పెద్దలలో ఒకడు. మేడం సబీనా, మీరు కూడా ఇక్కడే ఉన్నారా అని అంటూనే చుట్టూ ఉన్న స్టూడెంట్స్ వైపు చూస్తూ, అకాడమీ మేనేజ్మెంట్ ఇక్కడే ఉండి కూడా స్టూడెంట్స్ని కంట్రోల్ చేయలేకపోతున్నారా అని అడిగాడు ముకుంద. లేదు వైస్ డీన్, మీరు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు అంటూ అతనికి వివరించాలని ప్రయత్నించింది సబీనా. కాని ఎలా వివరించాలో తెలియక మధ్యలోనే ఆగిపోయింది. కాని ఇంతలో రాజీవ్ హడావుడిగా ముందుకు వచ్చి, హలో వైస్ డీన్, ఈ సాగర్ కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా అందరి ముందు సంజయ్ సార్ను కొట్టాడు. దీనికి నేను నాతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళంతా సాక్ష్యం. పైగా అతన్ని కంట్రోల్ చేయాలని చూసిన స్టూడెంట్స్ని కూడా అతను గాయపరిచాడు అని చెప్పాడు. అవును వైస్ డీన్, మీరు ఈ సాగర్ను కఠినంగా శిక్షించాలి. అతన్ని అకాడమీలో ఉండనివ్వకూడదు. తన్మయ్ కూడా అతని దగ్గరకు వెళ్లి గట్టిగా చెప్పాడు. హో అంటూ కొద్దిగా తల తిప్పి సాగర్ వైపు చూసిన ముకుంద, మీరు మాట్లాడుతున్నది అతని గురించేనా అని అడిగాడు. అవును వైస్ డీన్, అతనే అని కన్ఫర్మ్ చేస్తూ చెప్పాడు రాజీవ్. అప్పటికే సాగర్ను పరీక్షగా చూశాడు ముకుంద. సాగర్ కూడా ముకుందను చూసి, అవును వైస్ డీన్, వాళ్ళు మాట్లాడుతుంది నా గురించే ఏమాత్రం తడుముకోకుండా సమాధానమిచ్చాడు. ముకుంద డిప్యూటీ డీన్గా ఉన్నాడు కాబట్టి అతను రెండు వైపులా ఉన్న వారి వాదనలు వినాల్సి ఉంటుంది. ఒకవైపు ఉన్నవాళ్లు చెప్పిన మాటను బట్టి అతను నిర్ణయం తీసుకోవాలని అనుకోలేదు. అతను పరిస్థితులను సరిగ్గా అర్థం చేసుకోకపోతే అకాడమీకి భవిష్యత్తు ఉండదని సమస్యలను ఆలోచించి సాల్వ్ చేయాలని అనుకున్నాడు. అదే సమయంలో సాగర్ వైపు తదేకంగా చూసిన అతని కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. దాంతో అతను ఆశ్చర్యపోతూ, ఇంత చిన్న వయసులో ఇంత హై లెవెల్ కల్టివేషన్ చేయడం అంత చిన్న విషయం కాదు అని అనుకున్నాడు. అతను సాగర్ వైపే చూస్తూ ఉండడంతో సబీనా వెంటనే, వైస్డిన్, మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి, ఈ విషయాన్ని నేను డీల్ చేస్తాను అని అంది. ఆమె పెయింటింగ్ సెక్టార్ మెంబర్ అయినప్పటికీ బుక్ సెక్టార్కి చెందిన లీడర్తో అత్యంత గౌరవంగా మెలగాల్సి ఉంటుంది. పైగా అతను అకాడమీకి వైస్ డీన్ కావడం వల్ల అతనికి సమాధానం చెప్పుకోవాల్సిన స్థితిలో ఉంది సబీనా. అవసరం లేదు మేడం సబీనా, ఒక మాస్టర్ స్థాయిలో ఉన్నప్పుడు స్టూడెంట్స్తో గొడవ పడకూడదని అకాడమీలో రూలుంది. అయినా కూడా దానిని సంజయ్ ధిక్కరించాడు. అందుకే అతనికి తగిన శిక్ష పడి తీరాలి అని చెబుతూనే సంజయ్ వైపు చూసి, మాస్టర్ సంజయ్, మీరు అకాడమీ రూల్స్ పాటించకుండా డిస్టర్బెన్స్ క్రియేట్ చేసినందుకు మీకు మూడు నెలల జీతం కట్ చేయడం, అలాగే పదివేల మీటర్లు గ్రౌండ్ చుట్టూ పరిగెత్తడం, దాంతోపాటు రెండు నెలలు మిమ్మల్ని ఒక గదిలో నిర్బంధించడం జరుగుతుంది అని చెప్పి, ఇందులో మీకేమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని అడిగాడు ముకుంద. లేదు డీన్, లేదు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని తడబడుతూనే అతని శిక్షను అంగీకరించాడు సంజయ్. డిప్యూటీ డీన్ మాటను అతను ధిక్కరించే ధైర్యం చేయలేకపోయాడు. అప్పుడు ముకుంద మళ్లీ సాగర్ వైపు చూసి, ఇక నీ విషయం గురించి ఆలోచిస్తాను, ముందు నువ్వు నాతోరా అని చెప్పి ఆఫీస్ రూమ్ వైపు నడిచాడు. దాంతో అఖిల కంగారుగా వెళ్ళి సాగర్ చేయి పట్టుకుని సాగర్ అంటూ ఆందోళనగా అతని కళ్ళలోకి చూసింది. నువ్వేం భయపడకఖిలా, నేను వెళ్ళి డీన్తో మాట్లాడి వస్తాను అని నవ్వుతూనే ఆమె నుదుటిపైన ఉన్న చెమటను చిన్నగా తుడుస్తూ, ముందు నువ్వు క్లాస్ రూమ్కి వెళ్ళు, మధ్యాహ్నం క్లాసెస్ అయిపోయాక పార్కింగ్లో నాకోసం వెయిట్ చేయి, ఇద్దరం కలిసి ఈరోజు సరదాగా బయటకు వెళ్దాం అని అన్నాడు సాగర్. సరే అంటూ తల ఊపింది అఖిల. సాగర్ గురించి కంగారు పడిన సబీనా కూడా అతనితో పాటు కలిసి డీన్ ఉన్న ఆఫీస్ రూమ్కి వెళ్ళింది. ఫైట్ సీన్ మొత్తం అక్కడితోనే పూర్తయిపోవడంతో అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ తమ క్లాస్లకి వెళ్లారు. డిప్యూటీ డీన్ ఆఫీస్ సెవెంత్ ఫ్లోర్లో ఉంది. సాగర్ సబీనా కలిసి అక్కడికి వెళ్ళేటప్పటికీ అతను తన చేతిలో ఉన్న తాళపత్ర గ్రంథాన్ని చూస్తూ కుర్చీలో కూర్చొని ఉన్నాడు. మేడం సబీనా, మీరు మీ క్లాస్కి వెళ్ళండి, ఏదైనా ఉంటే నేను మిమ్మల్ని పిలుస్తాను అని ముందుగా చెప్పాడు ముకుంద. కానీ వైస్ డీన్, అసలేం జరిగిందంటే అంటూ సాగర్ తరఫున అతనికి వివరించడానికి ప్రయత్నించింది సబీనా. కాని ముకుంద మధ్యలోనే మాట్లాడుతూ, నేను నీ స్టూడెంట్కి పనిష్మెంట్ ఇస్తానని భయపడుతున్నావా అని చిరునవ్వుతో అడిగాడు. దాంతో సబీనా చేసేదేం లేక, లేదు సార్, అలాంటిదేం లేదు అని చెప్పి వెంటనే సాగర్ వైపు ఒక క్షణం సూటిగా చూసి వెంటనే బయటకు వెళ్లి డోర్ క్లోజ్ చేసింది. ఆ తర్వాత ఒక క్షణం పాటు ఆ గది నిశ్శబ్దంలో మునిగిపోయింది. సాగర్ తన ఎదురుగా కూర్చొని చూస్తూ ఉన్నాడు. ప్రస్తుతం అతని గురించి సాగర్ ఏం అంచనా వేయలేకపోతున్నాడు. అతని కల్టివేషన్ లెవెల్ కూడా కరెక్ట్గా గెస్ చేయలేదు. కాని కాసేపటి క్రితం అపరిమితమైన ప్రకాశాన్ని వెదజల్లిన అతను ప్రస్తుతం ఒక మామూలు వృద్ధుడిలా కనిపించాడు. కాని అతను మామూలు వ్యక్తి కాదని మాత్రం సాగర్ గట్టిగా నమ్మాడు. అప్పుడు ముకుంద ముందుగా మాట్లాడుతూ, నీ పేరు సాగర్, హైదరాబాద్లో ధనవంతులైన అగ్నిహోత్రి ఫ్యామిలీ వారసుడివి. నువ్వు బిజినెస్లో డబ్బును దుర్వినియోగం చేశావని, నీ ఫ్యామిలీని కూడా మోసం చేశావనే కారణాలతో కొన్ని సంవత్సరాల క్రితమే ఆ ఇంటి నుంచి నిన్ను బయటకు వెలేశారు. ఆ తర్వాత నువ్వు ముక్తా ఫ్యామిలీకి ఇల్లరికపు అల్లుడుగా మారావు. ఇదే కదా నీ పూర్తి కథ అంటూ అతని కళ్ళలోకి సూటిగా చూశాడు. ఇది అందరికీ తెలిసిన కథే సార్. మీరు మళ్ళీ దీన్ని రిపీట్ చేసి చెప్పడంలో మీ ఉద్దేశమేంటో నాకు అర్థం కాలేదు సీరియస్గా అన్నాడు సాగర్. హఠాత్తుగా వైస్ డీన్ ముకుంద ఈ విషయాలన్నీ ఎందుకు ప్రస్తావించాడో అతనికి అర్థం కాలేదు. ఆ సమయంలో అతని కళ్ళు కొంచెం కోపంతో నిండిపోయాయనే చెప్పాలి. మీరు లాంగ్వేజ్ అకాడమీలో జాయిన్ అయిన మొదటి రోజే సబీనా స్టూడెంట్స్ అందరితో మాట్లాడుతూ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంది. అలాగే మీరు చెప్పిన బ్యాక్గ్రౌండ్ అంతా కరెక్ట్గానే ఉందా లేదా అని మేం కూడా చెక్ చేస్తాము. మీ సోషల్ కాంటాక్ట్స్ అన్నీ మాకు తెలుస్తూనే ఉంటాయి అని చెబుతూ హఠాత్తుగా ఆగిపోయిన ముకుంద వెంటనే తన ఎదురుగా ఉన్న టేబుల్ పై నుండి ఒక బుక్ తీసి సాగర్కి ఇస్తూ, కానీ నేను మీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తున్నప్పుడు నాకు కొన్ని విషయాలు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి అని అన్నాడు. ఆ మాట వినగానే సాగర్ కళ్ళు ఒక్కసారిగా అనుమానంతో ముడుచుకున్నాయి. దాంతో వెంటనే సాగర్ ఆ బుక్ తీసుకుని ఓపెన్ చేసి చూశాడు. అందులోని ఇన్ఫర్మేషన్ చూసిన మరుక్షణమే అతను ఉలిక్కిపడ్డాడు. అప్పుడు ముకుంద లేచి నెమ్మదిగా సాగర్ వైపు అడుగులు వేస్తూ, అప్పటి వరకు పనికిరాని అల్లుడుగా ఉన్న నువ్వు మూడు నెలల్లోనే ధనవంతుడిగా మారిపోయావు. ఇప్పుడు నీకు డబ్బుకు లోటు లేదు. నీ దగ్గర ఉన్న డబ్బుతో కొన్ని కోట్ల రూపాయల విలువైన బంగారం కూడా కొనొచ్చు. కేదార్నాథ్, మేనకా, రాజీవ్, నవీన్ వంటి టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాగ్నెట్స్తో నీకు సత్సంబంధాలు ఉన్నాయి. అలాగే కొన్ని రోజుల క్రితం జైలుకు కూడా వెళ్ళావు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మీకు ఐరన్ ఈవిల్ అలయన్స్ ఇంకా మిరియడ్ ఇమేజ్ సెక్టార్తో కూడా సంబంధం ఉంది. అంతేకాకుండా కొన్ని రోజుల క్రితం చెన్నైలో వరదలు వచ్చినప్పుడు మన లాంగ్వేజ్ అకాడమీ నుండి ఫండ్స్ కలెక్ట్ చేశాము. అందులో నువ్వు అత్యధికంగా మూడు కోట్లు డొనేట్ చేసి అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తావు. దాని కారణంగానే అకాడమీ నిన్ను లైబ్రరీకి వెళ్ళడానికి అనుమతించింది. ఆ రోజు నువ్వు థర్టీన్త్ ఫ్లోర్ వరకు వెళ్ళావు. నీకు తెలియకపోవచ్చు, కానీ ఆ రోజు థర్టీన్త్ ఫ్లోర్లోని లైబ్రరీ రూంలో నేను కూడా ఉన్నాను అని చెప్పి ఒక క్షణం ఆగాడు ముకుంద. ఆ మాటలు వినగానే సాగర్ నుదురు ఏదో ఆలోచిస్తున్నట్లుగా మడతపడింది. లైబ్రరీలో చాలామంది వ్యక్తులు అదృశ్య రూపంలో ఉన్నారని అతనికి తెలుసు. కానీ వైస్ డీన్ ముకుంద కూడా అందులో ఉంటాడని అతను ఊహించలేదు. అప్పుడు ముకుంద తన మాటలను మళ్లీ కొనసాగిస్తూ, నువ్వా రోజు హార్ట్ ప్రొటెక్టింగ్ మిర్రర్ టెక్నిక్ బుక్ను సెలెక్ట్ చేసుకున్నావు.
ఆ టెక్నిక్ను ప్రాక్టీస్ చేయడం అంత సులభం కాదు. అలాగే అది ఇన్కంప్లీట్ సీక్రెట్ మాన్యువల్. సరిగ్గా ఇక్కడే నాకు ఒక విషయం అర్థం కాలేదు. దాని గురించి తెలుసుకోవడానికి నేను ఇంట్రెస్ట్గా ఉన్నాను అంటూ సాగర్ వైపు చూశాడు. సాగర్ కూడా కళ్ళెత్తి ముకుంద వైపు చూశాడు. కాని ఏం మాట్లాడలేదు. అప్పుడు ముకుంద తన అనుమానాన్ని బయటపెడుతూ, లైబ్రరీలో నువ్వు సెలెక్ట్ చేసుకున్న ఆ బుక్ కన్నా అక్కడ ముఖ్యమైన కల్టివేషన్ టెక్నిక్స్ బుక్స్ చాలా ఉన్నాయి. కానీ నువ్వు కేవలం దాన్ని మాత్రమే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు? అక్కడున్న అన్ని అద్భుతమైన పుస్తకాలలో నీకు అది మాత్రమే ఇంపార్టెంట్ ఎందుకనిపించింది అని అడిగాడు. అతని గొంతులో ఎలాంటి కోపం లేదు. కేవలం తాను అడగవలసిన విషయాన్ని ప్రశాంతంగా అడుగుతున్నాడు. అతని మాటలు వింటుంటే అతనికి గౌరవం ఇవ్వాలని అనిపించేలా ఉన్నాయి. వైస్ డీన్, మీరేం అడగాలనుకుంటున్నారో క్లియర్గా అడగండి. ఇలా తిప్పి తిప్పి అడగాల్సిన అవసరం లేదు అని వీలైనంత కూల్గా చెప్పడానికి ప్రయత్నించాడు సాగర్. కాని తెలియకుండానే అతని మనసులో భయం కలిగింది. ముకుంద ఇప్పటికే తన గురించి అన్ని విషయాలను పూర్తిగా బయటపెట్టాడు. అలాగే తనకు ఐరన్ ఈవిల్ అలయన్స్ ఇంకా మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి మధ్య ఉన్న సంబంధం గురించి కూడా అతను తెలుసుకుంటాడేమోనని సాగర్కు టెన్షన్గా అనిపించింది. అప్పుడు ముకుంద చిన్నగా నవ్వి, కంగారు పడకు, నేను మామూలుగానే అడుగుతున్నాను. అయినా నాకు ఈ అనుమానం రావడం సహజమని నీకనిపించలేదా? నీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే ఇలాంటి అనుమానాలు ఎవరికైనా వస్తాయి. నిజం చెప్పాలంటే నువ్వు ఏదో ఒక ఉద్దేశంతోనే లాంగ్వేజ్ అకాడమీలో ఎంటర్ అయ్యావు. ఇప్పటికే నీ కల్టివేషన్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంది. అయినా నువ్వు మళ్ళీ మొదటి నుంచి నేర్చుకోవడానికి సిద్ధపడుతున్నావు. పైగా ఆ రోజు లైబ్రరీలోకి వెళ్ళినప్పుడు నువ్వు పిల్స్ తయారు చేసే టెక్నిక్స్ ఉండే బుక్స్ని వెతక్కుండా కేవలం మానసికంగా కల్టివేట్ చేసే టెక్నిక్స్ గురించి మాత్రమే వెతుక్కున్నావు. కానీ ఆ రోజు నువ్వా బుక్ కనిపెట్టలేకపోయావు. ఈలోగా లైబ్రరీలో నీకు టైం అయిపోతూ ఉండడంతో ఎవరికీ అనుమానం రాకుండా ఉండడానికి నువ్వు ఆ బుక్ని సెలెక్ట్ చేసుకున్నావు అని అన్నాడు. ఆ మాట విన్న క్షణమే సాగర్ హఠాత్తుగా కళ్ళు పైకెత్తి అతని వైపు తడబడుతూ చూశాడు. అతని టెన్షన్ గమనించిన ముకుంద నవ్వుతూ, ఇప్పుడు చెప్పు, నీ వెనుక ఉన్న మాస్టర్ ఎవరు? ఐరన్ ఈవిల్ అలయన్స్ వాళ్ళా లేదా మిరియడ్ ఇమేజ్ సెక్టార్ వాళ్ళా అని అడిగాడు. వైస్డీన్, మీ మాటలు తమాషాగా ఉన్నాయి, సాగర్ నవ్వుతూ అన్నాడు. నిజమే, నాక్కూడా ఇది చాలా ఫన్నీగా అనిపిస్తుంది. కొన్ని రోజుల క్రితం నేను రాధికను కలిశాను. ఆమె నిన్ను ఇండియన్ ఆల్కమీ ఆర్గనైజేషన్లోకి స్పెషల్ స్టూడెంటుగా తీసుకోవాలనుకుంటున్నట్లుగా చెప్పింది.
సాగర్ కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాడు ముకుంద. సార్, మీరు చెప్పాలనుకున్నది పూర్తయితే ఇక నేను ఇక్కడ్నుంచి వెళ్ళొచ్చా అని కూల్గా అడిగాడు సాగర్. ముకుంద మాటలతో తనకు అస్సలు సంబంధం లేదన్నట్లుగా ప్రవర్తించడానికి అతను ప్రయత్నిస్తూ ఉన్నాడు. అఫ్కోర్స్ వెళ్ళొచ్చు. కానీ ఒక విషయం, గత యాభై సంవత్సరాల నుంచి ఇండియన్ ఆల్కమీ ఆర్గనైజేషన్ చాలామంది మేధావులను తయారు చేసింది. నువ్వు చిన్న వయసులోనే ఆల్కమీలో ఇంత టాలెంట్ చూపించావు. లాంగ్వేజీ అకాడమీలో మేనేజ్మెంట్లో ఉన్న వ్యక్తిగా ఇది నాకు కొంచెం ఆశ్చర్యంగానే అనిపించింది. ఈ విషయం గురించి కూడా నేను తర్వాత మాట్లాడతాను. ప్రస్తుతానికి నువ్వు వెళ్ళు. అకాడమీ డీన్ తిరిగి వచ్చిన తర్వాత నేను నిన్ను మళ్ళీ పిలుస్తాను అని చెప్పాడు ముకుంద. అంటే డీన్ అకాడమీలో లేరా? తనకు తెలియకుండానే హడావుడితో పాటు ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. నీకు డీన్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్లుంది? సాగర్ వైపు పరీక్షగా చూస్తూ అడిగాడు ముకుంద. నిజానికి అతను సాగర్ ముందు తన ప్రశ్నల పరంపరను ఇంకా పూర్తి చేయలేదు. కానీ అతను ఇప్పటికే చాలా ప్రశ్నలు అడిగాడు. కానీ దురదృష్టవశాత్తు సాగర్ దగ్గర నుండి తాను కోరుకున్న వాటిల్లో ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం పొందలేకపోయాడు. డీన్ దేవా పర్వతానికి సంబంధించిన వ్యక్తని అందరికీ తెలుసు. అతని కల్టివేషన్ లెవెలు ఎవరూ ఊహించనంత ఎత్తులో ఉంటుంది. అందుకే ఒకసారి కలుసుకోవాలని కోరికగా ఉంది అంటూ నవ్వుతూ బదులిచ్చాడు సాగర్. ముకుంద చిన్నగా తల ఊపి, ఈరోజు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. డీన్ కొన్ని విషయాలు సెటిల్ చేసుకునేందుకు బయటకు వెళ్లారు. నెల రోజుల తర్వాత అకాడమీకి తిరిగి వస్తారు అని చెప్పాడు. దాంతో సాగర్ చేసేదేమీ లేక సరే అని చెప్పి ఆ రూమ్ నుండి బయటకు వెళ్లి వెంటనే డోర్ క్లోజ్ చేశాడు. అతను వెళ్ళిన వైపే చూస్తూ చిన్నగా నవ్వాడు ముకుంద. ఆ నవ్వు చాలా అర్థవంతంగా కనిపించింది. ఆ తర్వాత అతను మనసులోనే, అలయన్స్ చక్రవర్తి, మీరు నిజంగా ఒక మంచి శిష్యుణ్ణి సెలెక్ట్ చేసుకున్నారు. మీ శిష్యుణ్ణి నేను ఇప్పుడే కలుసుకున్నాను అని అనుకున్నాడు. అదే సమయంలో ముకుంద ఆఫీస్ నుండి బయటకు వచ్చిన సాగర్ హడావుడిగా లిఫ్ట్ వైపు నడుస్తూ దీర్ఘంగా నిట్టూర్పు విడిచాడు. అతని బట్టలన్నీ అప్పటికే చెమటతో తడిసిపోయాయి. హో గాడ్, నిజంగా ఇది భయంకరంగా ఉంది. ముకుంద గారు కాసేపట్లో ముచ్చెమటలు పట్టించారు అని అనుకుంటూ తన క్లాస్ వైపు నడిచాడు సాగర్. వైస్ డీల్ ముకుందకు అలయన్స్ చక్రవర్తికి సంబంధమేమిటి? సాగర్ గురించి అన్ని విషయాలు తెలిసినప్పటికీ ముకుంద అతన్ని ఎందుకు వదిలేశాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.